Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికీ వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు మహాకృపను బట్టి మేమందరూ బాగున్నాం. అనేక దినముల తర్వాత మరలా ఈ యొక్క వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి వందనాలు. గడిచినటువంటి ఎనిమిది నెలలు దేవుడు కాచి కాపాడాడు. తొమ్మిది నెలలో సెప్టెంబర్ నెలలో దేవుడు మనల్ని ప్రవేశపెడుతూ వచ్చారు. ఈ దినము కూడా నాలుగో దినంలో కూడా దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నారు. అయితే మనము గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఆ విజయవాడ పట్టణం గురించి మనం ప్రార్థించాల్సిన వారమై ఉన్నాం. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి మీతో మాట్లాడాలని ఆశ కలుగుతూ ప్రార్థించాలని, కలిసి ప్రార్థన చేద్దామని నేను వచ్చిన. విజయవాడ కొరకు ప్రార్థన చేయాల్సిన వారమై మనం ఉంటున్నాం. కొంతమంది సేవకులను కూడా సంప్రదించడం జరిగింది. కొందరికైతే దేవుని యొక్క కృపను బట్టి ఎలాంటి సమస్యలు లేవు, కానీ అనేక మంది సమస్యలతో ఉన్నారు. కొంతమంది నిరాశ్రయులైనారు. కొంతమంది సేవకులు తన యొక్క సంఘాలు నీట మునగడము, వారు అక్కడే ఆ నిలబడి తన యొక్క సమస్యలను పంచుకోవడాన్ని కూడా మనము చూస్తున్నాం. ఇవన్నీ మనం చూసేటటువంటి విషయాలన్నీ, సన్నివేశాలని మనం చూస్తుంటే దేనిని సూచిస్తోంది, ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి ప్రశ్న అనేక మందికి రావచ్చు. ఈ ప్రశ్నలకన్నిటికీ జవాబు ప్రభువైన యేసుక్రీస్తుల వారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రితమే ఆయన తెలియజేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన యొక్క రాకడకు సూచనలు, ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు సూచనలు ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ జరగాల్సినవి ఉంటాయి. అయితే మనం వాటి విషయమే ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేయాలా, ఎందుకు ప్రభు చెప్పాడో జరుగుతుంది కదా అని మీరు అడగొచ్చు. కానీ మనం ప్రార్థన చేస్తే నష్టాలు, ప్రాణ నష్టాలు తప్పించబడతాయి, తగ్గించబడతాయి. అందును బట్టి మనం దేశం కొరకు ప్రార్థన చేయాలి. ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, విజయవాడలో ఉన్నటువంటి సంఘాలు ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో అన్ని సంఘాలు ప్రతిదినము దేశం కొరకు ప్రార్థన చేసే వారంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇదివరకు ఒకవేళ ఉంటే మంచిది, లేకుంటే లేని వారు ఒకవేళ ఈ వీడియో చూసినట్లు చూస్తున్నట్లయితే, ఒకవేళ ఆ సంఘానికి సంబంధించిన వారు వీడియో చూస్తే, ఒకవేళ ఎవరన్నా తెలిసినటువంటి వారు వీడియో చూసేటువంటి వారు వారి యొక్క బంధువులు ఆ సంఘంలో ఉన్నట్టు విజయవాడ పరిసర ప్రాంతాల సంఘాల్లో ఉన్నట్లయితే దయచేసి గమనించండి. మనము దేశం కొరకు తప్పకుండా ప్రార్థన చేయాల. ఏ సంఘం అయితే దేశం కొరకు ప్రార్థన చేస్తాదో ఆ సంఘము కాపాడబడతాయి, ఆ సంఘము దేవుని యొక్క కాపుదలోనికి వస్తాయి. ఉదాహరణకి నేను ఒకటి చెప్తాను చూడండి. అనేక సంవత్సరాల క్రితం గుజరాత్ రాష్ట్రంలో భూకంపం వచ్చింది. ప్రియమైన వారులారా, ఆ భూకంపం వచ్చినప్పుడు దాదాపు భూమి ఒక నాలుగు అడుగులు ఐదు అడుగులు ఎత్తు పొలాలు ఇలా వెళుతూ అలలులాగా వెళుతూ ఉండిందంట. అలాంటి పరిస్థితులు గుండా ఉన్నప్పుడు ఒకానొక కుటుంబం ఒక ఇల్లు మాత్రం పడకుండా ఉండిందంట. ఎందుకంటే ఆ కుటుంబము ప్రతిదినము ప్రార్థన చేసేవారంట దేశం కొరకు, అదేవిధంగా ఆ రాష్ట్రం కొరకు, వాళ్ళ ప్రాంతం రక్షణ కొరకు ప్రార్థన చేసేవారంట.
సో అలా ఉండడాన్ని బట్టి వాళ్ళు కాపాడుతూ వచ్చారు. ప్రియమైన వాళ్ళ, అలాగే మన యొక్క సంఘంలో కూడా మనము దేశం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే మన సంఘాలు కాపాడబడతాయి. గనుక ఇక మీదటైనా మనము ప్రార్థన చేద్దాం. మన విజయవాడ మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి సార్వత్రిక సంఘము ప్రపంచ కొరకు ప్రార్థన చేయాల. ప్రతి సంఘము ప్రార్థన చేయాల దేశం కొరకు. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ప్రార్థన విషయంలో మన కొరకు మనం ప్రార్థన చేయడం కన్నా దేశం కొరకు ప్రార్థన చేయాలని పరిశుద్ధ లేఖనాల్లో రాసిచ్చినటువంటి వాక్యాలు ఎక్కువ ఉన్నాయి. రాజుల కొరకు, పరిపాలన కొరకు, ప్రపంచ కొరకు, దేశం కొరకు, మన నివసిస్తున్న ప్రాంతం కొరకు, వీటన్నిటి కొరకు ప్రార్థన చేయాలని మనకు పరిశుద్ధ లేఖనాల్లో తేటగా రాసిచ్చున్నారు. గనుక మనం ప్రార్థన చేయాల్సిన వారమే ఉన్నాం. దయచేసి గమనించండి. ఈ సమయంలో మనం ఏకీభవిద్దాం. విజయవాడ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ముందుకు సాగుదాం. ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. మహోన్నతుడా, గొప్ప దేవ, సర్వాధికారి యావే, సర్వశక్తిమంతుడవు, ఎల్షడాయ్ అడోనాయ్, గొప్ప దేవుడవు, మీలాంటి వారు ఎవరు లేరు ప్రభువా. మనుషులను జ్ఞాపకం చేసుకోవడానికి మేము ఏ పాటి వారం అయినను మీరు పరలోకం నుంచి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఆకాశం నుంచి మమ్మల్ని చూస్తున్నా ప్రభువా. నరులను మీరు దృష్టి ఉంచున్నారయ్యా. మేము అర్హులము కాము దానికి, అయినను మీరు మీ అపారమైన కృపచేత మమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభువా. సమయంలో మా పాపములను మేము తండ్రి ప్రభువా ఒప్పుకొనుచున్నాం, మమ్మల్ని క్షమించండి. మరి ముఖ్యంగా విజయవాడ పట్టణం పక్షాన మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేక సంఘాలు ఉన్నాయి, అనేక మంది క్రైస్తవులు ఉన్నారు. అయితే వారు దేశం కొరకు ప్రార్థన చేసిన వారు కొద్ది వారిగే ఉంటున్నారు. దేశం కొరకు ప్రార్థన చేసేవారు తక్కువ వారే ఉన్నారు. చేసిన వారిని మీరు కాపాడుతున్నారయ్యా, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. చేయని వారు కూడా చేయుట కృప చూపించండి. మరి ముఖ్యంగా క్రైస్తవుల యొక్క పాపాలను క్షమించండి. పేరుకు క్రైస్తవులు చెప్పుకుంటూ అనేక తప్పిదములు పాపంలోనే జీవిస్తారు. అబద్ధమైనటువంటి పాపము, వ్యభిచారమైనటువంటి పాపము, వేశ్య అనేటువంటి పాపము, తండ్రి ప్రభా ఇతరుల సొత్తును ఆశ కలిగేటువంటి పాపము, తండ్రి ప్రభా నేత్రాశ అనేటువంటి పాపము, ఇంకా అనేక రకాలైన పాపములోనే క్రైస్తవులు జీవిస్తున్నారు ప్రభా. అని అయితే వారు నిజమైన క్రైస్తవులు కారు, వారిలో రక్షణ లేదు ప్రభువా. వారి పక్షాన మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. విజయవాడ పక్షాన మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ యొక్క పట్టణాన్ని మీరు కాపాడండి ప్రభా. మీరు మాట ఇస్తే, మీరు ఆజ్ఞాపిస్తే మాత్రమే ఆ ప్రచండ వర్షము ఆ ప్రాంతములో కురిసింది నాయన తండ్రి. అదే దేవుడవు మేము ప్రార్థన చేస్తూ మీ వైపు చూస్తూ మేము తండ్రి ప్రభా విన్నవించుకునుచున్నాం, బతిమాలుకునుచున్నాం. ఆ ప్రాంతంలో ఆ యొక్క వర్షం ద్వారా వచ్చినటువంటి నీటిని తండ్రి ఎండిపోయి చేయుటకు మీకు తండ్రి ప్రభా సాధ్యము నాయన తండ్రి. మీకు మాత్రమే ఒక చులకనైన పని నాయన తండ్రి. ఒక మాట సెలవిస్తే ఆ నీళ్ళన్నీ ఎండిపోతాయి, మరలా వారి పరిస్థితి మార్చబడతాయి నాయన తండ్రి ప్రభా. వారి యొక్క ఆర్థిక పరిస్థితులు మార్చబడతాయి, వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు మార్చబడతాయి తండ్రి. మీరే వారిని ఆ విషయం నుంచి తప్పించగలని ఏకైక దేవుడవు మీరు మాత్రమే, ఇంకెవ్వరు లేరు నాయన తండ్రి. ప్రభువా మీ వైపు మేము చూస్తున్నాం. విజయవాడ ప్రభువా, ఆ యొక్క పట్టణాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని పాపాన్ని క్షమించి తండ్రి ఆ యొక్క నీటిని త్వరగా ఎండిపోయేట కృప చూపించండి. ఇప్పుడు నాయన తండ్రి ప్రభా, అనేక మంది నిరాశ్రయులైనారు, అనేక మంది త్రాగడానికి నీళ్ళు లేదు, ఆహారం లేదు. ఇంకొక పక్క అనేక మంది మరణించినారు తండ్రి, వారికి కావాల్సినటువంటి తండ్రి ఆహార వస్తువులు అందడం లేదు. మరి ముఖ్యంగా చిన్న బిడ్డలు ఉంటున్నారు, చంటి బిడ్డలకు తండ్రి ప్రభా ఆహారం లేదు, పాలు లేదు తండ్రి ప్రభా, వారికి మెడిసిన్స్ దొరకడం లేదు నాయన తండ్రి. ఇలాంటి పరిస్థితులన్నీ యేసయ్యా యేసయ్యా ఒక్కసారి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తండ్రి, విజయవాడ ప్రజలను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి కొరకు మేము బడ్డలైన సందులో నిలబడుతున్నాం నాయన తండ్రి. ప్రభువా కనికరించుము, కృప చూపించుము. ఆనాడు మోషే ఇశ్రాయేలు ప్రజల పక్షాన నిలబడ్డారు నాయన తండ్రి ప్రభా, అందును బట్టి వీరిని మీరు వారిని తప్పిస్తూ వచ్చారు తండ్రి ప్రభువా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోను తండ్రి, ఆ యొక్క పట్టణ ప్రజలను మీరు తండ్రి ప్రభువా కనికరించి కృప చూపించి ఆ నీళ్లను ఎండిపోచేట కృప చూపించి మరలా వర్షం ప్రభావం లేకుండా మీరు కాచి కాపాడండి. అక్కడ ఉన్న పరిపాలకులు, అక్కడ ఉన్నటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి తండ్రి ప్రభు ప్రభుత్వ యంత్రాంగము చక్కగా పనిచేయటకు వారి పాపాలను కూడా క్షమించండి, కనికరించండి, కృప చూపించండి. త్వరగా ఆ యొక్క విజయవాడ పట్టణము తండ్రి ప్రభా నీ కొరకు సొంతంగా మార్చబడట కృప చూపించండి. అనేక మంది రక్షించండి తండ్రి ప్రభా. అనేక మంది పాస్టర్లు ఉంటున్నారు, సేవకులు ఉంటున్నారు, వారి సంఘాలు నీట మునిగాయి, వారి అవసరతలు మీరు తీర్చండి. మరి ముఖ్యంగా వారు మరలా ఆయన తండ్రి నీ యొక్క నిజమైనటువంటి సంఘంగా, నీతో కట్టబడేటువంటి సంఘంగా, దేశం కొరకు ప్రార్థన చేసేటువంటి సంఘంగా వారిని తండ్రి ప్రభా మీరు నడిపించండి. ఆ విధంగా మీరు మలుపు దిద్దండి, రూపాంతరం చెందించండి. ఆ విధంగా తండ్రి ప్రభా విజయవాడ పట్టణాన్ని మీరు కాపాడండి తండ్రి. విజయవాడ పట్టణం నుంచి తండ్రి ప్రభా యొక్క సమస్యల నుంచి విముక్తి కలుగజేయండి. ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలను బట్టి అనేకమైనటువంటి వ్యాధులు వస్తాయి తండ్రి, ఆ వ్యాధిని బారిన పడకుండా కాపాడండి. అనేక మంది తండ్రి ప్రభా ఇప్పుడే అనేక మంది కష్టాలు ఉంటున్నారు, వారిని తప్పించండి. వైద్యం అందుటకు కృప చూపించండి, ఆహార వస్తువులు అందుకు, త్రాగడానికి నీళ్లు అందుటకు తండ్రి వారి కనీస అవసరం తీర్చుకున్నట్టు కావాల్సిన ప్రతి అవసరం తీరుస్తున్నారండి. కొంతమంది వ్యాపారాన్ని తండ్రి ప్రభా తద్వారా ఈ యొక్క సందర్భంలో వ్యాపారం తండ్రి ప్రభా మనుషులను తండ్రి ప్రభా మోసగిస్తున్నారు. అవన్నీ కాకుండా ప్రభా మీరే వారి పక్షాన ఉండండి. అక్కడ తండ్రి ప్రభా సహాయం చేయడానికి వెళ్ళినటువంటి తండ్రి యంత్రాంగాన్ని మీరు ఆశీర్వదించండి, కాపాడండి. వారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి జ్ఞానాన్ని బుద్ధిని వివేకాన్ని మీరు దయచేయండి తండ్రి. ప్రభుత్వానికి మంచి జ్ఞానం దయచేయండి. ఇప్పుడు ఉన్నటువంటి తండ్రి ముఖ్యమంత్రి వెళ్ళి అక్కడ పరామర్శించి అనేక కార్యకలాపాలు తగిన కార్యంలో చేయుటకు మీరు కృప చూపించండి నాయన తండ్రి. ఆ విధంగా తండ్రి ప్రభు ఆ విజయవాడ పట్టణాన్ని జ్ఞాపకం చేసుకుని పాపాన్ని క్షమించండి. త్వరగా ఆ కార్యములన్నిటి జరుగుటకు మీరే కృప చూపించవలసిన ప్రార్థన చేస్తూ మీ చేతికి అప్పగించుకొనొచ్చు. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దయచేసి గమనించండి, మీ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలో ప్రతిదినము విజయవాడ కొరకు ప్రార్థన చేయండి. ప్రతిదినం మీరు దేశం కొరకు ప్రార్థన చేయండి, ప్రపంచం కొరకు ప్రార్థన చేయండి. మీ కొరకు మీరు తక్కువ ప్రార్థన చేసుకోండి, దేశం కొరకు ప్రార్థన చేయండి, ప్రపంచం కొరకు ప్రార్థన చేయండి, సార్వత్రిక సంఘం కొరకు ప్రార్థన చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రభు అయిన యేసు క్రీస్తు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడును గాక.